అందరికీ నమస్తే అండి. ఎన్నికల దగ్గర రాగానే జగన్మోహన్ రెడ్డి ఒక బ్యాచ్ని తీసుకొచ్చాడు. అదే ఇన్స్టాగ్రామ్ బ్యాచ్, పెయిడ్ బ్యాచ్ అనుకుందాం. పోనీ పెయిడ్ బ్యాచ్ అని ఎందుకంటున్నానంటే, వీళ్ళు ఎన్నికల ముందు వరకు, అంటే ఎన్నికలు రాకముందు డైలీ వాళ్ళు చేసేది ఏంటంటే పెయిడ్ ప్రమోషన్స్. సరే, ఏదైనా ప్రోడక్ట్ ఉంటే ప్రోడక్టు, లేదంటే ఇంకో రకంగా ఉంటే ఇంకొక రకంగా, సినిమాలు ఉంటే సినిమాలు, ఏదో ఒకటి ప్రమోషన్ చేస్తూ ఉంటారు. అవి కూడా లేకపోతే బెట్టింగ్ యాప్స్ ప్రజలకు చాలా ప్రమాదకరం. అవి బెట్టింగ్ యాప్స్ అన్నమాట. అంటే వీళ్ళకి వచ్చే డబ్బుల కోసం ప్రజలు ఎలా పోయినా పర్వాలా, జనం ఎలా పోయినా పర్వాలా, వాళ్ళ జీవితం నాశనం అయిపోయినా పర్వాలా, వాళ్ళ అప్పుల పాలు అయిపోయినా పర్వాలా, వీళ్ళకి డబ్బులు వచ్చేస్తే సరిపోద్ది. ఈ బెట్టింగ్ యాప్స్ని తీసుకొచ్చి మళ్ళీ ఎంత చక్కగా చెప్తారనుకుంటున్నారు, నీకు ఎందుకు మేము ఉన్నాం కదా, ఈ బెట్టింగ్ యాప్లు ఇందులో డబ్బులు వేసి నీకు ఇరవై నిమిషాల్లో డబ్బులు వచ్చేస్తామని తిరిగి ఒకసారి. అలాగే శ్యామల, అంటే నేను శ్యామలని ఎందుకు తీసుకొచ్చానంటే ప్రత్యేకించి ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తుంది ఆవిడ. రాష్ట్రం, ప్రజలు, ప్రజల బాగోగులు, ప్రజల బాగోగుల గురించి ఆలోచించే వ్యక్తులు ఎవరో కూడా ఇలా మన డబ్బుల కోసం బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయరు. ఒకసారి శ్యామల కూడా ఏం మాట్లాడుతుందో వినిపిస్తాను చూడండి.
మన నెంబర్ని వెంటనే బ్లాక్ లో పెట్టేస్తున్నారు, అవునా కాదా? ఇక మనం ఆ హిందీ సైట్స్ వైపు చూసే అవసరమే లేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు తగ్గేదేలే. తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online I D provider app Andhra three sixty five dot com. ఈ యాప్ లో మీరు డబ్బులు డిపాజిట్ చేయొచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. టూ మినిట్స్ లో డిపాజిట్, ట్వంటీ మినిట్స్ లో విత్డ్రా అవుతుంది. మీకు ఏమైనా సమస్య వచ్చినా, డౌట్ వచ్చినా నార్మల్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్ కాల్ చేసి మాట్లాడొచ్చు. ఏ నెంబర్కి చేయాలి శ్యామల గారు అంటారా? చెప్తాగా, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్.
చెప్తా. శ్యామల గారు, మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది లక్షల్లో నష్టపోయారంట. మీ పైన లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి అని కింద మీరు ఏదైతే యాప్లో ప్రమోషన్ చేశారో ఆ కామెంట్ల రూపంలో పెడతా ఉన్నారు. అక్కడ మేము చదివాం. ముందు దాని సంగతి కూడా చూసుకోండి. గతంలో మీ భర్త అయినటువంటి వ్యక్తి పైన చీటింగ్ కేసు, ఒక కోటి రూపాయలు ఎవరో కోటి రూపాయలు ఎవరి నెత్తి మీద చెయ్యి వేసారని చెప్పేసి చీటింగ్ కేసు. సరే, AnchorShyamala ఈవిడ ఒక్కరితే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు బెటాలియన్. వైజాగ్కి సంబంధించి ఒక లిల్లీ లిల్లీ పుట్టి కూడా ఒకడు ఉంటాడు, ఎంతే ఉంటాడు ఆడు, ఎంతే ఉంటాడు అది కూడా బెట్టింగ్ యాప్లో ఓ పక్క నుంచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తూనే ఉంటారు, ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి ఏదైనా ప్యాకేజ్ ఇస్తాడు అనుకో, ఏముంది మీకు వైజాగ్ రాజధానిగా వద్దా, మన వైజాగ్ వాళ్ళమే కదా, రాజధాని అంటే ఏమనుకుంటున్నారు మీరు, అది మాట్లాడడమే సరిగ్గా రాదు. ఆడు తెలంగాణలో ఒక కొంతమంది బెటాలియను, అలాగే ఏపీలో కొంతమంది బెటాలియను, వీళ్ళంతా కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేసి శుభ్రంగా వాళ్ళ జోబులు నింపేసుకొని ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి ప్యాకేజీ ఇవ్వగానే రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి మంచి చేసాడు, మేలు చేసాడు, మేము మాత్రం మా ప్యాకేజీ కోసం రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాం, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేస్తామని. అందుకే నేను ఏమంటున్నానంటే ఇలాంటి వాళ్ళని చాలా దూరంగా ఉంచండి. వీళ్ళు చెప్పిన మాటలు అస్సలు నమ్మకండి. కేవలం వాళ్ళకు వచ్చే ప్యాకేజీ గురించి, ప్యాకేజే వాళ్ళకు పడేసే ముష్టి కోసం ఎంతకన్నా దిగజారిపోతారా వీళ్ళు అనడానికి ఉదాహరణ అన్నమాట.